దీపా, బాగున్నావమ్మా? కూర్చో. ఇంకొద్ది రోజుల్లో నీకు పూర్తిగా తగ్గిపోతుందట. ఇంటికి పంపిస్తానని డాక్టర్ చెప్పారు.
ఎందుకు పంపిస్తారు?
అదేమిటమ్మా, ఇంకా ఎంతకాలమని నీ బిడ్డను నా బిడ్డగా పెంచను? కన్నతల్లి మమతకు మంజు ఇన్నాళ్ళు నోచుకోలేదు, ఇప్పుడన్నా.
నో, దాని మాట ఎత్తద్దు. అది నా బిడ్డ కాదు, అది నా పాపానికి పుట్టిన శాపం.
నేను నీలాగే ఆవేశపడి ఉంటే ఎప్పుడో ఉరివేసుకుని ఉండేదాన్ని. అది సరే గాని ఇవాళ నీ పుట్టినరోజు, పాయసం తీసుకోమ్మా.
మరి పాయసంలో విషం కలిపావా?
విషమెందుకు కలుపుతానమ్మా?
విషం కలపతే నాకు అక్కర్లేదు.
దీపా, ఏమిటమ్మా ఇది?
భయపడకండి, నేను సిగ్గుపడ్డాను. పాట విన్నాను, నవంబర్ నెలలో నెమల్లాగా ఆడాలనిపించింది, ఆడాను. నా గురువు మీరేనండి, మీకు నేను ఏకలవ్యుణ్ణి, అదే ఏకలవ్యుడు లాంటి శిష్యుణ్ణి. నాకు తెలుసు మీరు పనస పండు లాంటి వారు. చూపులు ముళ్ళలా గుచ్చుకున్నా మనసు మాత్రం పనసతనంలాగా తీయగా ఉంటుంది. నిన్న సాయంకాలం ఏం జరిగిందంటే, ఏమండి కొంచెం ఆ సాక్స్ ఇస్తారా? సాక్స్ లేకుండా నేను షూ వేసుకోను.